Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 10 లక్షల వరకు అయితే మనకు ఈ రుణాలు అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఈ 10 లక్షల రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్లకు ఇవైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు మీ గ్రూప్ లీడర్లకు ఏమేమి ఇవ్వాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి వారికి ప్రత్యేక లోన్స్ అనేది కల్పించే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తున్నారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో వీరికి ఏంటంటే ఒక్కొక్కరికి ఏంటంటే మనకు 50,000 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క గ్రూప్కి 10 లక్షల రూపాయలు అయితే ఇచ్చే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే ఈ 10,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఏంటంటే మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి ఏంటని చూసుకున్నట్లయితే ముందుగా మీ యొక్క ఏదైతే మీకు పొదుపు బుక్కు సంబంధించే డీటెయిల్స్ ఉంటాయో ఆ పొదుపు బుక్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీరు మీకు సంబంధించినటువంటి మీరు మీ యొక్క గ్రూపుల్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి సంబంధించి ఇదైతే మీరు పొందవచ్చండి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, మీ యొక్క గ్రూప్ లీడర్లకు సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క ఆర్పీలు కూడా అయితే ఇస్తారు. అలాగే ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వారే ఒకవేళ వారి దగ్గర లేనట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇతర ఏదైనా డాక్యుమెంట్స్ వారి దగ్గర వారి పక్షంలో లేనట్లయితే మీ యొక్క డీటెయిల్స్ మీ యొక్క ఇంటికి డైరెక్ట్గా రావడం అయితే జరుగుతుందండి. సో వచ్చి మీ దగ్గర ఈ పత్రాలు అనేది కలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఎవరైనా డ్వాక్రా మహిళ ఏదైనా బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి ఆసక్తికరంగా ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే వారికి ముందంజ అనగా వారికి పెట్టుబడి రుణాలు అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే యోచిస్తున్నారు. సో ఎవరైనా మహిళలు ఎవరైనా వారు బిజినెస్ చేసుకోవాలనుకుంటే కనుక వారికి బిజినెస్ పర్పస్ పైన బిజినెస్ లోన్స్ కూడా అయితే ఇచ్చే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. అయితే వారు ఒకవేళ బిజినెస్ చేసుకోవాలంటే ఒక 5 lakhs కానీ 6 lakhs కానీ తీసుకుంటే కనుక తప్పనిసరిగా వారికి ఏపీ ప్రభుత్వం బ్యాంకు నుండి అయితే ఆదరణ అయితే ఉంటుందని, అలాగే బ్యాంకు వారు ఏంటంటే అలాంటి వారికి ప్రోత్సహించి వారికి లోన్స్ అనేది ఇచ్చి వారి యొక్క బిజినెస్ అనేది పెట్టుకునేదానికి తక్కువ వడ్డీతో అయితే లోన్స్ అనేది ఇచ్చే విధంగా కూడా అయితే బ్యాంకులతో అయితే చర్చలు అయితే జరిపారు. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీలో రేపటి నుండి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.